Hi hello guys, welcome back to our channel Suprajaram. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే మీ అందరికీ మంచి shopping బ్లాగ్ని అయితే షేర్ చేయబోతున్నాను. Diwali dhamaka sales and offers అయితే సూపర్ అంటే సూపర్ ఉన్నాయి DMartలో. ఈరోజు అయితే మీ అందరితో షేర్ చేయబోతున్నాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూసేయండి, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's go.
Hello guys, ఇంకా ఈ వీడియోలో వచ్చేసి ట్రావెల్ బ్యాగ్స్ అనమాట. ట్రావెల్ బ్యాగ్స్తో పాటు ఇంకా స్వీట్స్, ఇంకా క్యాడ్బరీ డైరీ మిల్క్స్ వాటిలన్నిటిపైన కూడా offers ఎలా ఉన్నాయో చూద్దాం. Diwali అంటేనే గుర్తొచ్చేది మనకి క్రాకర్స్, స్వీట్స్, గిఫ్ట్స్, లైటింగ్స్, ఇంకా దియా.
చూసేద్దాం.
ప్రతి ఒక్క ఐటమ్ మీద Diwali damaka offers అయితే ఉన్నాయన్నమాట DMart లో. దీనికి ముందు వీడియో కూడా చూడండి, దాంట్లో అయితే అన్ని Diwali కి సంబంధించిన things అయితే ఉంటాయి. స్టార్టింగ్ వచ్చేసి 55 రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అవుతాయి అనమాట.
అన్నమాట.
ఇవన్నీ వచ్చేసి లగేజ్ బ్యాగ్ కాస్ట్ వచ్చేసి 7100 అయితే ఉంది. ఇంకా మనకైతే ఆఫర్ లో అయితే 2500, 560కి అయితే వస్తుంది అనమాట.
ఈ
గ్రీన్ కలర్ ట్రావెల్ బ్యాగ్ వచ్చేసి 8500 బ్యాగ్ వచ్చేసి మనకి 1500 కి అయితే వస్తుంది అనమాట. 1550 మినీ సైజ్ ట్రావెల్ బ్యాగ్ అనమాట. చూడండి 80% అయితే ఆఫర్ ఉందన్నమాట. చక్కగా 2 పర్సన్స్ కి అయితే కరెక్ట్ గా లగేజ్ అయితే సెట్ అయిపోతుంది. ఈ ట్రావెల్ బ్యాగ్స్ అన్నిటిపైన కూడా స్మాల్ సైజ్, బిగ్ సైజ్ అన్నిటిపైన కూడా Diwali ఆఫర్ అయితే నడుస్తుంది. ఈ బ్యాగ్స్ పైన ఏమో 60% అయితే డిస్కౌంట్ ఉందన్నమాట. ఇది వచ్చేసి దీని అసలు కాస్ట్ వచ్చేసి 7600 ఉంది దీని ఒరిజినల్ కాస్ట్. మనకేమో ఆఫర్ లో అండ్ డిస్కౌంట్ పోను 2500 కి అయితే వస్తుంది అనమాట. ట్రావెల్ బ్యాగ్స్ అన్నిటిపైన కూడా 60%, 70%, 80% అయితే ఇలా అయితే డిస్కౌంట్ అయితే ఉంది. అండ్ ఆఫర్ లో అయితే మనకి 3000, 2300 కి, 1500, 2000 కి ఇలా అయితే వస్తాయి అనమాట. మంచి మంచి బెటర్ కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయన్నమాట. ఈ ట్రావెల్ వచ్చేసి మనం పింగాన్ సెట్స్ అయితే చూసేద్దాం అనమాట.
ఇక్కడ
ఇవి వచ్చేసి కప్స్, ఇంకా ఇవి మొత్తం 6 పేర్స్ అనమాట. 6 కప్స్ వచ్చేసి మళ్ళీ ఆఫర్ లో మనకైతే 99 రూపీస్ కి అయితే వస్తుంది అనమాట. 6 అయితే ఉన్నాయి, 6 కప్స్ అయితే ఉన్నాయి. వీటిల్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ లో బోల్డ్ అన్ని మోడల్స్ అయితే ఉన్నాయి. కప్స్ కూడా చాలా బాగున్నాయి, క్యూట్ గా గిఫ్ట్ పర్పస్ గా వాడుకోవచ్చు. ఇంకా Diwali అంటేనే ఇంకా మనకి గుర్తొచ్చేటివి గిఫ్టింగ్సే కాబట్టి సింపుల్ గా అయిపోతుంది. DMart లో అయితే చాలా మంచి offers అయితే ఉన్నాయి Diwali కి అయితే. ఈసారి Diwali కి అయితే మంచి మంచి offers అయితే ఉన్నాయి. damaka సేల్స్ అయితే నడుస్తున్నాయి. ఇవన్నీ కూడా ఆఫర్ లోనే ఉన్నాయి అన్నమాట. ఈ కప్స్ అన్ని కూడా. ఈ కాఫీ మగ్ వచ్చేసి దీని కాస్ట్ వచ్చేసి 30 రూపీస్ అనమాట. సింగిల్ మగ్ ఏదైనా సరే 30 రూపీస్ అయితే దీని కాస్ట్ అయితే ఉంది. ఇవైతే ఇంకా నాప్కిన్స్ అనమాట. వీటిల్లోనే ఇంకా స్టవ్ క్లీనింగ్ చేసుకోవడానికి ఇంకా నాప్కిన్స్ లాగా ఎలాగైనా మల్టిపుల్ పర్పస్ గా వాడుకోవచ్చు. చాలా బాగున్నాయి ఇవి కూడా. 59 రూపీస్ కి, 79 రూపీస్ కి 4 అయితే వస్తున్నాయి అనమాట. చాలా బెటర్, చాలా వర్త్ అని చెప్పొచ్చు. స్టవ్ క్లీనింగ్ అంటే చీప్ అండ్ బెస్ట్ లోనే ఉండాలి కాబట్టి, మళ్ళీ అవి మనం వాష్ చేసుకోవడానికి వాషబుల్ గా ఉండాలి కాబట్టి ఇవి చాలా బెటర్. వీటిల్లోనే బోల్డ్ అని కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి చూడండి. ఒక్కొక్క మోడల్ బట్టి ఒక్కొక్క కాస్ట్ అయితే ఉంది. 50 రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. ఇవైతే డోర్ మ్యాట్స్ అనమాట. డోర్ మ్యాట్స్ లో కూడా చాలా మోడల్స్, చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. జస్ట్ 2 తీసి నేను అలా ట్రై చేశాను అనమాట. వీటి మీద కూడా తక్కువ బడ్జెట్ లోనే ఉన్నాయి, తక్కువ కాస్ట్ లోనే ఉన్నాయి. ఇవి వచ్చేసి సింగిల్ కర్చిప్స్ అనమాట. 30 రూపీస్ అయితే పడుతుంది. ఇవన్నీ వచ్చేసి ప్లాస్టిక్ ఫ్లవర్స్ అనమాట. ఇవి 99 రూపీస్కి అయితే ఒకటి, వన్ సింగిల్ పేర్ వచ్చేసి 99 రూపీస్ అయితే ఉంది.
వీటిల్లో కూడా బోల్డ్ అని కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. Pink, yellow, purple, light pink, white చాలా బాగున్నాయి క్యూట్ గా. ఈ బౌల్స్ వచ్చేసి 69 రూపీస్ అయితే ఉంది దీని కాస్ట్ వచ్చేసి. చాలా బాగుంది. Diwali కి సెట్ చేసుకోవచ్చు, ఇంకా పూలతో గానీ ఫ్లవర్స్ తో గానీ ఎలాగైనా సెట్ చేసుకోవచ్చు. ఇవి కూడా diwali థింగ్సే అని అనమాట. ఇంకా మనం స్టార్టింగ్ లో దియాస్ చూసాం కదా, యూస్ చేయొచ్చు, చాలా బాగా కనిపిస్తాయి.
సెట్ చేసి
ఇంకా ఇవి వచ్చేసి వుడెన్ గిఫ్ట్ బాక్సెస్ అనమాట. ముందు వీడియోలో వాటి గురించి బాగా ఎక్స్ప్లెయిన్ చేశాను. 39 రూపీస్ అయితే ఉందన్నమాట వీటి కాస్ట్ వచ్చేసి. ఇవి వచ్చేసి నాన్ స్టిక్ కడాయిస్ అనమాట. ముందు వీడియోలో ప్యాన్స్ అవి చూసే ఉంటాము. ఇంకా ఇవి వచ్చేసి కడాయిస్, పొంగనాలు చేసుకునే ప్యాన్స్, ఇంకా అన్ని అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా diwali ఆఫర్లో అయితే ఉన్నాయి. ఇవి కూడా ఆఫర్లో మనకి స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 120 రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. ఇవన్నీ ఆల్ ఓవర్ గా మొత్తం కడాయిస్ అనమాట. పైన సెక్షన్ లో కడాయిస్, కింద అన్ని. ఇవి వచ్చేసి పింగాన్ ప్లేట్స్ అనమాట. ఇంకా వీటి కాస్ట్ ఒక్కొక్క కాస్ట్ వచ్చేసి 30 రూపీస్ అయితే ఉంది. 29 రూపీస్. 3 3 కలిపి కాంబో పీసెస్ కూడా ఉన్నాయి 79 రూపీస్ అనమాట. చాలా బాగున్నాయి. టిఫిన్ కి అయితే చాలా బాగా సెట్ అవుతాయి. ఇంకా లేదంటే ఎవరికైనా గిఫ్ట్ లాగా కూడా ఇవ్వచ్చు. చాలా బాగున్నాయి క్యూట్ క్యూట్ గా. కొంచెం బిగ్ సైజ్ వచ్చేసి అవైతే 100 రూపీస్ అయితే ఉన్నాయి. 3 ఉన్నాయి అనమాట అవి. ఇంకా మనకైతే ఆఫర్లో అయితే 99 రూపీస్ కి అయితే వస్తుంది. ఈ ప్లేట్స్ లోనే number of designs, number of models అయితే ఉన్నాయి. చాలా బాగున్నాయి కలర్ఫుల్ గా అన్ని. కాస్ట్ వచ్చేసి 79, 29, 59 అలా ఉన్నాయి అనమాట. తక్కువలోనే ఉన్నాయి. వచ్చేసి డిన్నర్ సెట్ అనమాట. అదే క్వాలిటీలో మొత్తం ఆల్ ఓవర్ గా అదే క్వాలిటీలో 399 కి అయితే వస్తుంది. 100 రూపీస్ కి అయితే వస్తుంది. దీని ఒరిజినల్ కాస్ట్ వచ్చేసి 850 రూపీస్ అయితే ఉంది. మనకైతే ఆఫర్ లో 400 రూపీస్ కి అయితే వస్తుంది. వీటిలోనే బోల్డ్ అని కలర్స్, బోల్డ్ అని డిజైన్స్ అయితే ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉందన్నమాట.
టోటల్
దాని లోపట 32 పీసెస్ అయితే ఉంటాయి అనమాట. 4 ప్లేట్స్, 4 బౌల్స్ ఇలా ఈ మాదిరిగా ఉంటాయి అట్టుకుంది. లోపట అయితే చూడండి ప్లేట్స్ అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి 800 రూపీస్ the మనకైతే ఆఫర్ లో 400 కి అయితే వచ్చేస్తుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి అన్ని స్లిప్పర్స్, శాండిల్స్ అనమాట. ఇంక ఇదంతా వచ్చేసి స్లిప్పర్స్ సెక్షన్ అనమాట. ఇలానే మెన్స్, ఉమెన్స్ వేర్ అందరికీ కూడా diwali offers అయితే ఉన్నాయన్నమాట. స్లిప్పర్స్ పై కూడా ఎప్పుడు ఎనీ టైం వచ్చినా కానీ స్లిప్పర్స్ పైన అయితే శాండిల్స్ పైన కానీ offers అయితే ఉంటాయి. తక్కువ తక్కువ బడ్జెట్ లో కూడా స్లిప్పర్స్ చాలా బాగా వస్తాయి. పిల్లలవి కూడా చాలా బాగుంటాయి, చాలా మోడల్స్ అయితే ఉంటాయి. నేను పిల్లలు అయితే ఎక్కువ చూపించలేదన్నమాట, పెద్దవాళ్ళకే ప్రెసెంట్ పెద్దవాళ్ళకే చూపించాను. పిల్లలు అయితే ఎక్కువ క్యాప్చర్ చేయలేదు. దీని కాస్ట్ వచ్చేసి 324 350 ఏమో ఉందన్నమాట. చాలా బాగుంది, చాలా యూస్ఫుల్ గా ఉంది, నాకైతే కంఫర్టబుల్ గా ఉంది. దీని కాస్ట్ వచ్చేసి 324 రూపీస్ అయితే ఉందన్నమాట. 330 అనుకోండి. ఇవన్నీ వచ్చేసి ఇంకా ఓవరాల్ గా మోడల్స్ అన్నమాట. ఇంకా శాండిల్స్ లో మొత్తం ఇవన్నీ వచ్చేసి ఆల్ ఓవర్ గా అన్ని మోడల్స్ అనమాట. చూడండి ఎంత బాగున్నాయో. ఇంకా ఇవి వచ్చేసి షూస్ అనమాట. దీని కాస్ట్ వచ్చేసి 569 అనమాట. ఇంకా కలర్ బాగుందని చెప్పి అలా ట్రై చేశాను అనమాట. వీటిల్లో కూడా బోల్డ్ అని కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. అన్ని కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. 569 అయితే ఉంది షూ కాస్ట్ వచ్చేసి. ఇంకా 570 అనుకోండి. అన్ని వచ్చేసి ఇంకా స్లిప్పర్స్ అనమాట. ఇంక ఇవి బడ్జెట్ లో అయితే వచ్చేస్తాయి. 99 రూపీస్ కి 100 రూపీస్ లోపే వచ్చేస్తాయి అనమాట. ఇవన్నీ ఇంకా స్లిప్పర్స్ అనమాట. స్లిప్పర్స్ లో అయితే ఇంకా మోడల్స్ అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. తక్కువ ప్రైస్ లో అయితే మరీ బడ్జెట్ లో అయితే తీసుకోవచ్చు అనమాట. ఇవన్నీ కూడా 185 రూపీస్, ఇంకా 99 రూపీస్, 100 రూపీస్, ఇంకా ఇలాగే బడ్జెట్ లో 200 బిలోనే ఉన్నాయి అనమాట డైలీ వేర్ స్లిప్పర్స్ అన్ని కూడా.
ఇదంతా వచ్చేసి మెన్స్ వేర్ అనమాట. మెన్స్ వేర్, కిడ్స్ వేర్, ఇంకా ఉమెన్స్ వేర్ అందరి అయితే ఒకే దగ్గర ఉన్నాయన్నమాట. స్లిప్పర్స్ అయితే, స్లిప్పర్స్ సెక్షన్ అయితే ఇదన్నమాట. ఈ స్లిప్పర్ కాస్ట్ వచ్చేసి 92 రూపీస్ అని అనమాట. రెగ్యులర్ వేర్కి, డైలీ యూస్కి అయితే చాలా బాగుంటాయి. ఇవి వచ్చేసి హ్యాండ్ బ్యాగ్స్ అనమాట. ఇంక ఇవి 1000 రూపీస్ అయితే ఉంది దీని కాస్ట్ అయితే వచ్చేసి, హ్యాండ్ బ్యాగ్ కాస్ట్ వచ్చేసి. వీటిలోనే చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. ఇది బాగుందని చెప్పి అలా ట్రై చేశాను. దీని కాస్ట్ కూడా వచ్చేసి 1000 రూపీస్ అనమాట. అది కూడా ఆఫర్లో. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇవి వచ్చేసి ఇంకా కడాయిస్ అనమాట. ఇవైతే నాన్ స్టిక్ కడాయిస్ అనమాట. ఇంకా విత్ క్యాప్ తోని కూడా వచ్చింది. దీని కాస్ట్ వచ్చేసి 1100 రూపీస్ అయితే ఉంది. ఆఫర్ లో వస్తుంది అనమాట మనకి. స్వీట్స్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా మనము స్వీట్స్, ఇంకా గులాబ్ జామ్, రసగుల్లా, సోంపాపిడి, ఇంకా మిక్చర్, ఇవన్నిటిపైన కూడా 1+1 ఆఫర్ ఉంది. అలాగే డిస్కౌంట్ కూడా ఉంది. diwali అంటే మనకి మెయిన్ స్వీట్సే కాబట్టి వీటిలన్నిటిపైన కూడా offers అయితే ఉన్నాయి. offers లో అయితే పెట్టారనమాట ఈ స్వీట్స్ అన్ని కూడా. ఇంకా వీటిలో సోంపాపిడి, మిక్చర్, ఇంకా రసగుల్లా, గులాబ్ జామ్స్ అన్నిటిపైన కూడా offers అయితే ఉన్నాయన్నమాట. సింగిల్ బాక్స్ వచ్చేసి 230 రూపీస్ the 130 రూపీస్కి అయితే ఆఫర్లో వస్తుందన్నమాట. వీటిల్లోనే ఇంకా సోంపాపిడి 2 మిక్చర్ ప్యాకెట్స్ సెట్ చేశారనమాట. అండ్ 130 రూపీస్కి అయితే వస్తుంది మనకి అది ఆఫర్లో. ఇదంతా వచ్చేసి సోంపాపిడి బాక్సెస్ అనమాట. ఇదైతే 223 రూపీస్కి అయితే వస్తుంది అనమాట సింగిల్ బాక్స్. మంచి ఆఫర్లో అయితే ఉన్నాయి, మంచిగా వర్త్ అని చెప్పొచ్చు. ఇప్పుడు మెయిన్ చాలా మంది అయితే diwaliకి స్వీట్స్ అయితే డిస్ట్రిబ్యూట్ చేస్తారు కాబట్టి చాలా బాగా యూజ్ అవుతాయి అవైతే. ఇవైతే వచ్చేసి క్యాడ్బరీ డైరీ మిల్క్ అనమాట. దీని ఒరిజినల్ కాస్ట్ వచ్చేసి 250 రూపీస్ the మనకి 63% డిస్కౌంట్ పోను 187 రూపీస్కి అయితే వస్తుంది అనమాట. ఇవి మొత్తం వచ్చేసి క్యాడ్బరీస్ అనమాట. ఇవన్నీ కూడా diwali ఆఫర్ లో అయితే ఉన్నాయన్నమాట. మొత్తం చాలా బాగా యూజ్ అవుతాయి అనమాట. ఈ diwaliకి అయితే మంచిగా డిస్ట్రిబ్యూట్ చేయడానికి అయితే చాలా బాగా, గిఫ్ట్ చేయడానికి అయితే చాలా బాగా. క్యాడ్బరీ అంటేనే అందరికీ ఇష్టం కాబట్టి అసలు చాలా బాగా యూజ్ అవుతాయి. వీటిలోనే ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ అయితే ఉంది. ఇది వచ్చేసి 73% డిస్కౌంట్ అయితే ఉందన్నమాట. 100 రూపీస్ the మనకైతే 225 రూపీస్కి అయితే ఆఫర్లో అయితే వచ్చేస్తుంది.
అన్నమాట.
diwaliకి అయితే చాలా బాగా యూజ్ అయితే బడ్జెట్ లోనే వచ్చేస్తున్నాయి. 150 నుండి స్టార్ట్ అవుతున్నాయి అంతే. ఈ diwaliకి అయితే బాగా యూజ్ అయితే కాస్ట్ కూడా తక్కువే. ఇది వచ్చేసి కాజు బాదం అనమాట. మనకి 799 ది మనకి 350 రూపీస్ లో అయితే వచ్చేస్తుంది అనమాట ఆఫర్ లో. పిల్లలకి బిస్కెట్స్, స్నాక్స్, ఇంకా చాక్లెట్స్ వీటి అన్నిటిపైన కూడా offers అయితే ఉన్నాయి అనమాట. ఇది వచ్చేసి మ్యారీగోల్డ్ అయితే 220 రూపీస్ the మనకి 126 రూపీస్ లోకే వచ్చేస్తుంది అనమాట. 130 రూపీస్ అనుకోండి. ఇవన్నీ కూడా బిస్కెట్స్ అనమాట. వీటి అన్నిటిపైన కూడా offers, డిస్కౌంట్స్ అయితే నడుస్తున్నాయి అనమాట. 63% డిస్కౌంట్, 55% డిస్కౌంట్, ఇలా అయితే డిస్కౌంట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి 150 రూపీస్ది మనకి 85 రూపీస్లోనే వస్తుంది అనమాట. 65% అయితే డిస్కౌంట్ అయితే ఉంది. ఇవన్నీ కూడా వచ్చేసి కూడా మొత్తం స్నాక్స్ సెక్షన్ అనమాట. ఇంకా వీటిలన్నిటిపైన కూడా మంచి మంచి డిస్కౌంట్స్ అయితే ఉన్నాయి. diwali కాబట్టి చాలా మంచి offers అయితే ఉన్నాయి. ఇవి వచ్చేసి ప్లాంట్స్ అనమాట. జస్ట్ అలా తీసాను అంతే. ఇవి వచ్చేసి 400 రూపీస్ అయితే మనకి 350లో అయితే వచ్చేస్తుంది అనమాట. దీని కాస్ట్ వచ్చేసి, ఒరిజినల్ కాస్ట్ వచ్చేసి 400 రూపీస్ అయితే మనకి 350లో అయితే వచ్చేస్తుంది అనమాట. వీటిల్లోనే ఇంకా డిఫరెంట్, ఇదైతే ప్లాంట్ కాదు, రియల్ ప్లాంట్ కాదు, జస్ట్ అలా షోకి అంతే. ఇదైతే రియల్ ప్లాంటే అనమాట.
వీటిల్లోనే ఇంకా వెరైటీ వెరైటీ డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఉన్నాయి. ఇంకా వాటి అన్నిటి పేరు, ఆ ప్లాంట్ పేరు అయితే నాకు అంత ఐడియా లేదు. ఇది వచ్చేసి ఇది నార్మల్ అనమాట. ఇది కూడా షోకే, జస్ట్ ఫ్లవర్ వాజ్ లాగా అనమాట. దీని కాస్ట్ వచ్చేసి చాలా డిజైన్స్ చాలా మోడల్స్ అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఫ్లవర్ వాజ్ లాగా మంచిగా చాలా బాగా కనిపిస్తాయి. diwali అంటే మెయిన్ దియాసు దీపాలే కాబట్టి ఇంకా దీనికి ముందు వీడియో చూడండి, దాంట్లో చాలా క్లియర్ గా అన్ని క్లియర్ గా అయితే షేర్ చేశాను.
అయితే ఎక్స్ప్లెయిన్
ఆ వీడియోలో చూడండి, వీడియో అయితే చాలా బాగుంటుంది. ఆ వీడియో చాలా మంచి మంచి offers అయితే ఉన్నాయి.
ఇది వచ్చేసి
డిటర్జెంట్స్ అనమాట. ఇంకా వీటి అన్నిటిపైన కూడా ఆఫర్ అయితే ఉందని చెప్పేసి అలా తీసాను అనమాట. వాషింగ్ మిషన్ డిటర్జెంట్స్ ఇంకా ఫ్లోర్ క్లీనింగ్ లిక్విడ్స్ అయితే ఉన్నాయన్నమాట. వీటి అన్నిటిపైన కూడా ఆఫర్ ఉంది. ఇది వచ్చేసి కాఫీ పౌడర్, ఇంకా కాఫీ లవర్స్ కి ఎవరైనా ఉంటే యూస్ఫుల్ అవుతుంది కదా అని చెప్పేసి తీసాను అనమాట. 56% అయితే డిస్కౌంట్ అయితే ఉందన్నమాట కాఫీ పౌడర్స్ మీద. ఇవి కూడా వచ్చేసి ఇంకా డిటర్జెంట్స్ అనమాట. 230 రూపీస్ కి అయితే ఇంకా 4 లీటర్స్ అయితే సర్ఫ్ ఎక్సెల్ డిటర్జెంట్ అయితే వచ్చేస్తుంది. ఈ డిటర్జెంట్స్ అన్ని కూడా ఆఫర్ లో అయితే ఉన్నాయి.
ఇవి
వచ్చేసి ఇంకా రబ్బర్ బ్యాండ్స్, క్లిప్స్ అవన్నమాట. ఇంకా అవన్నిటి మీద కూడా తక్కువ నుంచి 30 రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాయి.
చాలా
చాలా బాగున్నాయి, ఫెస్టివల్ కి యూస్ఫుల్ అవుతుంది కదా అని చెప్పేసి ఇది కూడా షేర్ చేస్తున్నాను అనమాట. మీరు మిస్ అవ్వకుండా దీనికి ముందు వీడియో చూడండి. ముందు వీడియోలో అయితే మిక్సీస్ ఇంకా నాన్ స్టిక్ ప్యాన్ కడాయిస్ వాటి అన్నిటి మీద కూడా మంచి offers అయితే ఉన్నాయి. అవన్నీ కూడా క్లియర్ గా మీ అందరికీ షేర్ చేశాను. ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్ లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అన్నిటిపైన అయితే offers ఉన్నాయి అనమాట. మంచి offers అయితే నడుస్తున్నాయి. diwali అంటేనే మనకి దియాస్, లైటింగ్స్ అవే కాబట్టి అవే ఇంపార్టెంట్ కాబట్టి అవన్నీ కూడా ఆ వీడియోలో తీసాను, క్లియర్ గా కాస్ట్ తో సహా చెప్పాను.
DMart
ఆ వీడియో చూడండి. ఇవన్నీ కూడా వచ్చేసి ఇంకా బాదం, కాజు, బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్ ఇవన్నీ సెట్స్ అన్నమాట. 364, 382 ఇలా ఉన్నాయి అనమాట. వీటి కాస్ట్ వచ్చేసి కూడా diwali ఆఫర్ లో అయితే ఉన్నాయి అనమాట.
అన్ని
ఇంకా ఇవి మొత్తము ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ అయితే ఉంది. 364 ఇలా ఉందన్నమాట. జస్ట్ 6% అనమాట డిస్కౌంట్. వీటి ఒరిజినల్ కాస్ట్ వచ్చేసి 800 అలా ఉంది. 800 అలా ఉన్నది మనకైతే 360, 370లో అయితే వచ్చేస్తుంది అనమాట. దీని లోపల వచ్చేసి బాదం పప్పు, జీడిపప్పు, ఎండు ద్రాక్ష, కిస్మిస్ అంటారు కదా, అవైతే ఉన్నాయన్నమాట. 364 రూపీస్ అయితే దీని కాస్ట్.
diwali damaka సేల్స్ అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి DMart లో. ముందుగానే అందరికీ happy Diwali and safe Diwali.
So ఇది ఫ్రెండ్స్ బ్లాగ్ వచ్చేసి diwali damaka offers అయితే చూసారుగా, చాలా అంటే చాలా బాగుంది. మీకు దగ్గరలో ఉన్న DMartకి అయితే వెళ్ళి షాప్ చేసేసుకోండి. ఇంకా మరొక సరికొత్త వీడియోతో కలుసుకుందాం. Bye bye. Please like and share, subscribe. Bye guys, see you next vlog.